మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చిమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ మీదకు వచ్చినారు కనుక మీరు నేను ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరస్సు వంచి వందనాలు తెలియచేసుకుంటూ, ఈరోజు దేవుడు ఆత్మచేత ఏ మాటలతో మన హృదయాలు వెలిగించాలనుకుంటున్నాడో ఆ మాటలతో వెలిగించుకొని రోజంతా దేవుని యొక్క వెలుగులో మనం నడుద్దాం. దేవుని పిల్లలు, ఒకసారి మనం చూడగలిగితే కీర్తన గ్రంథము 62వ అధ్యాయం 7వ వచనంలో ఒక మాట రాయబడింది. నా రక్షణకు నా మహిమనకు దేవుడే ఆధారము, నా బలమైన ఆశ్రయ దుర్గము అన్నాడు. ఇక్కడ ఒక మాట రాయబడింది దేవుని పిల్లలు, ఏంటంటే నా రక్షణకు నా మహిమకు దేవుడే ఆధారము, నా బలమైన ఆశ్రయ దుర్గము అన్నాడు. అంటే దావీదు మహారాజు అంటున్నాడు, నా రక్షణకు అంటే రక్షణ అనేదే లేక నేనే గొర్రెలను రక్షిస్తూ అరణ్యములో గొర్రెలను కాసుకుంటూ ఎడారిలో బ్రతుకుతున్న నాకు ఒక రక్షణ కలుగు చేశాడు. అంటే గొర్రెలను కాసుకుంటూ ఎడారిలో ఒక రక్షణ అనేది లేక, కాపాడే వ్యక్తులు లేక బ్రతుకుతున్న దావీదుని కాపాడటానికి రక్షణ భటులను ఏర్పాటు చేశాడు దేవుడు. అంటే నా రక్షణకు ఆధారము అన్నాడు. రెండోది ఏంటి తెలుసా? నా మహిమకు. ఏమండి, నా మహిమకు ఎలాగా? దావీదుకు 10,000 కొలది సుతులు అని రాయబడింది దేవుని పిల్లలు. అంటే నా బలమునకు, ఏమండి, నా మహిమకు. నా మహిమ అంటే దావీదు కంట దేవుడు ఒక మహిమనిచ్చాడంట. అంటే అందరి చేత తృణీకరింపబడి గొర్రెలు కాస్తున్న దావీదు కంట ఒక మహిమనిచ్చాడంట. అంటే నా రక్షణకు నా మహిమకు ఆధారం ఇంతకు ఎవరనుకున్నావు? నా రక్షణకు నా మహిమకు దేవుడే ఆధారము. నేను ఇవాళ రక్షణ కలిగి ఉన్నాను అంటే, మహిమ నాకు వస్తుందంటే దేవుడే ఆధారము. ఆయన నా బలమైన ఆశ్రయదుర్గం అంట. ఇవన్నీ కలగటానికి కారణం ఎవరంటే నా బలమైన ఆశ్రయ దుర్గమే నాకు రక్షణ. ఇంకేమిచ్చాడంట? రక్షణ ఇచ్చాడంట. ఇంకేం చేశాడంటే రక్షణ ఇచ్చాడంట, మహిమకు ఆధారం అంట. మహిమను కూడా ఇచ్చాడంట దేవుని పిల్లరా. మన జీవితాల్లో చూడండి, మనము కనుమరుగైపోతున్న కాలంలో మనల్ని జ్ఞాపకం చేసుకొని మా కనుమరుగైపోకుండా మనకి విలువైన రక్షణ కలుగు చేసి ఆయనను మహిమపరిచే విధంగా ఆయన సన్నిధానంలో కూర్చొని మనల్ని మహిమలేకి ఘనతలేకి తీసుకొస్తాడు. దానికి ఆధారం ఎవరంటే దేవుడే. మన బలమైన ఆశ్రయదుర్గం ఎవరంటే ఆయనే. కనుక మనం కూడా దేవుని పిల్లర ఆ రక్షణలో ఆయన మనల్ని మహిమపరిచేటప్పుడు దేవుని పిల్లారా, ఆ మహిమను మనం పొందేవారుగా భూమి మీద ఉన్న ప్రతి బిడ్డ ఉండినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రినైనా, మహిమ అనేది లేక, రక్షణ అనేది లేక నా తండ్రి చీకటిలో నివసిస్తున్న మాకు తండ్రి పిలిచి ఇదిగోనైనా రక్షణ ఆధారమును ఇచ్చావు నైనా, మాకు మహిమనిచ్చావు తండ్రి, మాకు ఆధారమై ఉన్నావు నైనా, మా ఆశ్రయం మా దుర్గమును నువ్వైగా చేసుకొని భూమి మీద నీ పిల్లలందరూ బ్రతకడానికి కృపను అనుగ్రహించమని అడుగుతున్నా తండ్రి. ఏ బిడ్డలైతే తండ్రి ఈ రక్షణ ఈ మహిమ అనేది లేక ఉంటున్నారు, అట్టి బిడ్డల కృపతో జ్ఞాపకం చేసుకుని తండ్రి, ఆ బిడ్డల దగ్గర నుంచి అల్లరి శక్తులను చీకటి శక్తులను పారతోలినైనా నీ రక్షణలోకి వచ్చి నువ్వు ఇచ్చే మహిమను పొందినైనా నిన్ను ఆధారం చేసుకొని బ్రతకగలిగే భాగ్యం భూమి మీద ఉన్న ప్రతి బిడ్డకు అనుగ్రహించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.